బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానమే నిజమవుతోంది. ఇప్పటి వరకు ఆయన చెప్పిన కాలజ్ఞానంలో ఏది కూడా మిస్ అవ్వలేదు. బంగారం విషయంలో కూడా ఇదే జరుగుతోంది. మన భారతీయ సాంప్రదాయంలో ఆడపిల్ల పుడితే మహాలక్ష్మి పుట్టిందని నానుడి ఎప్పటి నుంచో ఉంది. ఇప్పటికీ చాలామంది అలాగే ఆడపిల్లలను మహాలక్ష్మి స్వరూపంగానే భావిస్తున్నారు. అపురూపంగా అల్లారుముద్దుగా పెంచుకున్న తమ కుమార్తెకు అలంకారానికి మరియు యుక్త వయసు వచ్చినప్పుడు తమ కుమార్తెకు బంగారం కొంచెం కొనివ్వాలని ప్రతి తల్లి తండ్రి కూడా ఆశపడుతుంటారు. పెరుగుతోన్న బంగారం ధరలను చూస్తే పేద మధ్య తరగతి వాళ్ళ గుండెల్లో గుబులు పెరుగుతోంది. ఎందుకంటే తమ కుమార్తెకు పెళ్లి వయసు వచ్చేటప్పటికి ఎంతో కొంత బంగారాన్ని తమ కుమార్తెకు కానుకగా ఇవ్వాలని ప్రతి తల్లి తండ్రి కూడా అనుకుంటారు. కానీ పెరుగుతున్న ఈ బంగారం ధరలు వారి గుండెల్లో నిరాశ నిస్పృహలను కలిగిస్తున్నాయి. ఇవి ఆడపిల్లల పాలిట శాపంగా మారుతున్నాయి. అందుకే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానంలో అప్పుడే చెప్పారు, కరెన్సీ కాగితం అవుతుంది, ఒక చిన్న బంగారం ముక్కే రాజ్యమేలుతుందని. ఇప్పుడు అలాగే జరుగుతోంది. కలియుగం చివరి దశల్లో బంగారం చేతికి దొరకదంట. ఒక్క ముక్క బంగారం ఎవరి దగ్గర ఉంటే వాళ్ళే రాజ్యాన్ని ఏలేస్తారని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారైతే మనకు కాలజ్ఞానంలో వివరించారు. ఇప్పటి వరకు ఆయన చెప్పినవి ఏవి తప్పలేదు, అన్నీ కరెక్ట్గానే జరిగాయి. ఈ బంగారం విషయంలో కూడా అలాగే జరుగుతుందని అందరూ విశ్వసిస్తున్నారు. కాబట్టి ఎంతో కొంత బంగారాన్ని తమ కూతురికి కానుకగా ఇవ్వాలని ఆశపడుతున్న ప్రతి తల్లిదండ్రికి ఈ పెరుగుతున్న బంగారం ధరలైతే నిరాశ నిస్పృహలను కలిగిస్తున్నాయి. చివరికి మహిళలు, యువతుల పట్ల శాపంగా మారుతున్న ఈ బంగారం ధరలను చూస్తుంటే భయమేస్తోంది.